మన EKKLESIA సభ్యురాలైన కుమారి Manasa Sodabathini ఇప్పుడు సువార్త సమయం సందేశం మనకి అందిస్తారు.
సువార్త సమయమునకు స్వాగతం. ఈరోజు మనం నిజమైన సువార్తను గురించిన కొన్ని విషయాలను గమనిద్దాం. అసలు సువార్త అంటే ఏంటి? సువార్త ఎవరు చెప్పారు? సువార్త ఎందుకు చెప్పారు అనే విషయాలని గమనిద్దాం. సువార్త అంటే శుభవార్త, గుడ్ న్యూస్ అని అర్థం అండి. ఏంటా గుడ్ న్యూస్ అంటే, దేవుని రాజ్యమును గురించిన వార్తే ఈ సువార్త. ఈ లోకంలో చాలా రకాలుగా సువార్త అనేది ప్రకటించబడుతుంది. మీరు ఇప్పటి వరకు విన్న సువార్త నిజమైన సువార్త అని మీరు నమ్ముతున్నారా? నిజమైన సువార్తకు ఎప్పుడు ఎవిడెన్స్ ఉంటుందండి, ప్రూఫ్ ఉంటుంది. ప్రూఫ్ లేకుండా ఏది చెప్పినా అది అబద్ధ సువార్తే అవుతుంది. EKKLESIA ప్రతి వారం కొన్ని సంవత్సరాలుగా సత్యమైన సువార్తను బోధిస్తుంది. అంటే ఎవిడెన్స్ బేస్డ్, ఎవిడెన్స్ చూపించి సువార్తను బోధించడం జరుగుతుంది. మనం వాక్యంలో చూసినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయము 43వ వచనంలో ఆయన, నేను ఇతర పట్టణములలో దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతునని వారితో చెప్పెను. యేసుప్రభు వారు ఇక్కడికి దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికే వచ్చాను, ఇందు నిమిత్తమే నేను పంపబడితిని అని చెప్తున్నారు. మరి సిలువ సువార్త గురించి కానీ క్రైస్తవ మతాన్ని గురించి కానీ ప్రకటించడానికి ఆయన రాలేదంట. దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వచ్చానని చెప్తున్నారు. యేసుప్రభు వారు మాత్రమే కాదు, శిష్యుల్ని కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించమని యేసుప్రభు వారు ఈ లోకానికి పంపించారు. ఆ విషయం మనం లూకా సువార్త 9వ అధ్యాయము 1వ వచనంలో గమనించినట్లయితే, ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను.
ఎందుకు పంపించారండి లోకానికి? దేవుని రాజ్యమును ప్రకటించడానికి. యేసుక్రీస్తు వారు దేవుని రాజ్య సువార్తనే ప్రకటించారు. శిష్యుల్ని కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించమనే పంపించారు. ఇందులో ఎక్కడా కూడా శిలువ సువార్త కానీ క్రైస్తవ మతాన్ని గురించి కానీ దేవుడు ప్రకటించలేదు, అలాగే శిష్యులు కూడా ప్రకటించలేదు. అసలు ఏంటండి ఈ శుభవార్త? దేవుని రాజ్యాన్ని గుర్చిన సువార్త అనేది మానవులకు ఎందుకు శుభవార్త అయింది? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారుమనసు పొందుడి, దేవుని రాజ్యంలో ప్రవేశించండి అని ప్రభువారు ప్రకటిస్తున్నారు. అసలు ఎందుకు మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి? ఎందుకు మానవులకు ఈ సువార్త అనేది శుభవార్త అయింది? ఈ విషయం మనకు అర్థం కావాలంటే ముందుగా అసలు మానవులు ఎవరు, మానవులు ఇక్కడ ఎందుకున్నారు, ఎందుకు పుడుతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఈ విషయాలను గురించి మనం అర్థం చేసుకున్నట్లయితే మనకి దేవుని రాజ్య సువార్త అర్థమవుతుందండి. ముందుగా మనం ఇక్కడ ఎందుకున్నాం, అసలు మానవులు అంటే ఎవరు, ఇక్కడ మానవులు ఈ లోకంలో ఉండడానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని మనం గమనించినట్లయితే మన చుట్టూ ఉన్న వస్తువుల్ని ఒకసారి గమనించండి. మన చుట్టూ ఉన్న వస్తువుల్లో ప్రతి ఒక్కటి ఎవరో ఒకరు ఉత్పత్తిదారుడు తయారు చేయడం వలన అవి మనకి ఉపయోగపడుతున్నాయి. ఉత్పత్తిదారుడు లేకుండా ఏ ఉత్పత్తి కూడా ఉనికిలోనికి రాలేదండి. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువుకు వెనక ఒక ఉత్పత్తిదారుడు ఉన్నారు, లేదా మ్యానుఫ్యాక్చరర్. ఎవరైనా ఒక వ్యక్తి ఒక వస్తువుని తయారు చేస్తేనే అది మనుగడలోనికి వస్తుంది. అలాగే ఈ సృష్టి, ఈ మానవులు, ఈ జంతువులు, ఈ పక్షులు, సర్వ సృష్టి మొత్తాన్ని దేవుడైన యావే సృష్టించారు. ఆయనే మ్యానుఫ్యాక్చరర్ ఈ సృష్టి మొత్తానికి, ఆయనే ఓనర్. సో మానవులను దేవుడు తన పోలికలో తన స్వరూపంలో నిర్మించారు. ఆయనే మనకి మ్యానుఫ్యాక్చరర్, మనకి ఓనర్. సో మనం ఇప్పుడు ఎవరం అని మనం అర్థం చేసుకోవాలండి. దేవుడు సృష్టించిన మనుషులము, ప్రోడక్ట్స్ము, అంటే మనమందరం దేవుని సొత్తు. ఓకే, దేవుడు మనల్ని సృష్టించాడు, బాగానే ఉంది. సో మరి మనం ఇక్కడ ఎందుకున్నాం ఈ లోకంలో అంటే దేవుని దగ్గర ఎందుకు లేము, దేవునితో ఎందుకు దూరంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా మనం గమనించాలండి. ఇక్కడ ఈ సృష్టి మొత్తం ప్రభువారు కొన్ని నియమాల ప్రకారం సృష్టించారండి. ఇక్కడ ఏది జరిగినా నియమం ప్రకారమే జరుగుతుంది.
ఒక వస్తువుని మనం కొన్నప్పుడు దానితో పాటుగా మనకి ఒక మాన్యువల్ వస్తుంది. ఆ మాన్యువల్లో ఏముంటుందంటే ఆ వస్తువు ఎలా ఉపయోగిస్తే అది పనిచేస్తుంది, లేదా దాన్ని ఎలా ఉపయోగించాలి, దానికి సంబంధించిన ప్రిన్సిపల్స్ ఆ నియమాల పుస్తకంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ నియమాల ప్రకారంగానే మనం ఆ వస్తువుని ఉపయోగించాలి. అలా ఉపయోగించని పక్షంలో ఆ వస్తువు అనేది పాడైపోతుంది. అలాగే ఈ సృష్టి మొత్తాన్ని ప్రభువారు కొన్ని నియమాల ఆధారంగా సృష్టించారండి. ఎవరికైనా ఈ లోకంలో మంచి జరిగింది అంటే వారు దేవుడు పెట్టిన నియమాల్ని వాళ్ళ జీవితంలో తెలుసో తెలియకో అప్లై చేసినట్టు అర్థం. ఎవరికైనా చెడు జరుగుతుంది అంటే వారు వారి జీవితంలో దేవుడు పెట్టిన నియమాల్ని అతిక్రమించారని మనం అర్థం చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఉండడానికి గల కారణం కూడా ఇదేనండి. దేవుడు పెట్టిన నియమాన్ని అతిక్రమించడం వలన మనం దేవునికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుడు ఆదాముని సృష్టించిన తర్వాత ఆదాము ఏదేను వనంలో ఉంచి, ఈ ఏదేను వనంలో ఉన్న ప్రతి వృక్ష ఫలాన్ని నీవు తినవచ్చు, కానీ ఒక్క ఫలం, అదేంటంటే మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలం మాత్రం నీవు తినకూడదు, అది తినుదినమున నీవు నిశ్చయంగా చచ్చెదవు అని ముందుగానే ఆదాముకి దేవుడు చెప్పడం జరిగింది. కానీ ఆదాము అవ్వ అపవాది చేతిలో మోసపోయి దేవుడు ఏదైతే వారికి ఆజ్ఞాపించారో తినకూడదని, దానిని తినడం వలన ఆ లాని, ఆ నియమాన్ని వారు అతిక్రమించారు. సో ఆల్రెడీ ఈ లోకం మొత్తం కొన్ని నియమాల ప్రకారమే సృష్టించబడింది. ఆ నియమం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇప్పుడు మనకి ఈ నియమం ఏంటండి? ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతం మరణం. సో ఆదాము ఆజ్ఞను అతిక్రమించాడు, పాపం జరిగింది, పాపం వలన వచ్చు జీతం మరణాన్ని పొందుకున్నాడు. ఇక్కడ మరణం అనే నియమాన్ని ఆదాము యాక్టివేట్ చేశాడు. సో ప్రతి ఒక్కటి నియమం ప్రకారమే జరుగుతుంది కాబట్టి మనకి శిక్ష పడింది. ఆదాము దగ్గర నుంచి ఇప్పటి వరకు మానవులందరూ మృతులు అవుతున్నారు. ఆదాముకు తప్పు చేసినప్పుడు కేవలం మారింది నివసించే ప్రాంతం మాత్రమే కాదండి, ధర్మశాస్త్రం మారింది. ధర్మశాస్త్రం అంటే ఇప్పుడు ప్రతి దేశానికి ఒక ధర్మశాస్త్రం, ఒక కాన్స్టిట్యూషన్, చట్టం అనేది ఉంటుంది. అది భారతదేశానికి ఒకటి ఉంటుంది, అమెరికాకు ఒకటి ఉంటుంది, ఇంకో దేశానికి మరొకటి ఉంటుంది. అలాగే దేవుని రాజ్యం యొక్క చట్టము, ధర్మశాస్త్రము ఒకటి ఉంటుంది. అలాగే ఈ లోక ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఆదాము తప్పు చేసినప్పుడు దేవుని ధర్మశాస్త్రము నుండి ఈ లోక ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్రం క్రిందికి వచ్చాడు. ఏదైతే జీవం నిత్యం జీవించి ఉండే పరిస్థితి నుంచి మరణించే పరిస్థితికి వచ్చేసాడు. వెలుగు సంబంధమైన జీవితం అంటే జ్ఞానం సంబంధమైన జీవితం నుండి చీకటి సంబంధమైన జీవితానికి, అజ్ఞానం ఉన్నటువంటి జీవితానికి వచ్చి పడ్డాడు. సో ఇక్కడ అధికారం మార్పిడి జరిగింది, యాజమాన్యం మారింది, ధర్మశాస్త్రం మారింది. సో ఏదైతే ఆదాం పోగొట్టుకున్నాడో అది ఇక్కడ ఈ లోకంలో తనకి దొరకదు. దేవునితో రిలేషన్ కట్ అయిపోయిన తర్వాత, అపవాది అధికారిగా ఆదాంకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కటి అపవాది యొక్క అధికారంలోనే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కటి అన్యాయమే జరుగుతుంది, ఈ లోకంలో అక్రమమే జరుగుతుంది. మనుషులు మనస్సాక్షి ఉండదు, మనశ్శాంతి ఉండదు, నీతి ఉండదు. ఏది కూడా ఈ లోకంలో ఒక మనిషి సంతోషంగా జీవించడానికి అసలు జరగదు. ఎందుకంటే ఇది మానవులు నివసించే ప్రాంతం కాదండి. మానవులు దేవుని రాజ్యంలో నివసించడానికి డిజైన్ చేయబడ్డారు, ఈ లోకంలో నివసించడానికి కాదు. ఇప్పుడు ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఫిష్ యొక్క ఎన్విరాన్మెంట్ వాటర్లో ఉన్నప్పుడు మాత్రమే అది హ్యాపీగా దాని జీవితాన్ని లీడ్ చేస్తుంది. దాన్ని ఎప్పుడైతే తీసి మనం భూమి పైన వేస్తామో అప్పుడు అది కొట్టుకులాడుతూ క్రమక్రమంగా దాని ప్రాణాన్ని కోల్పోతుంది. అలాగే మానవులు కూడా అండి. మానవులు పరలోక రాజ్యంలో నివసించడానికి వీలుగా మానవుల్ని దేవుడు సృష్టించాడు, ఆ విధంగా డిజైన్ చేశాడు. అలాంటి పరిస్థితుల్లో మానవులు లేనప్పుడు వారు జీవితం సుఖంగా కానీ, సంతోషంగా కానీ, మనశ్శాంతిగా కానీ ఉండదు. ఈ లోకంలో మనశ్శాంతిగా జీవించడం అనేది అసాధ్యం. మళ్ళీ మానవులకి ఈ మనశ్శాంతి, మనస్సాక్షి, సంతోషం, సమాధానం వారి జీవితంలో కావాలి అంటే ఏం చేయాలి? నరులు ఎక్కడి నుంచి అయితే పడిపోయారో మరలా అక్కడికే వెళ్ళాలండి. ఏ లోక రాజ్యం నుండి అయితే వచ్చారో మరలా తిరిగి ఆ రాజ్యానికే వెళ్ళాలి. తండ్రి అయిన దేవుడు ప్రేమ స్వరూపి అండి. ఆదాము అవ్వ ఉద్దేశపూర్వకంగా కావాలని తప్పు చేయలేదు. అపవాది చేతిలో మోసపోయి తప్పు చేశారు కాబట్టి మనకి ఇంకొక అవకాశం ఇచ్చారు దేవుని రాజ్యానికి తిరిగి వెళ్ళడానికి. ఆయన తన కుమారుడైన క్రీస్తును ఈ లోకానికి పంపించి దేవుని రాజ్య సువార్తను గురించి చెప్పి మరలా నరులను తిరిగి పరలోక రాజ్యానికి తీసుకురావాలని యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపడానికి జరిగింది. సో నరులు ఎక్కడి నుంచి అయితే పడిపోయారో మరలా అక్కడికి తీసుకురావడమే రక్షణ అంటారు. అలా రక్షించే వారినే రక్షకుడు అంటారు. ఆ రక్షకుడే కుమారుడైన యేసుక్రీస్తు వారు. సో యేసుక్రీస్తు వారు ఇక్కడికి వచ్చి ఏం చెప్పారు? దేవుని రాజ్య సువార్త మీ మధ్యకు వచ్చి ఉన్నది, మారు మనసు పొందండి, బాప్తీసం పొందండి, దేవుని రాజ్యంలోకి ప్రవేశించండి అని చెప్తున్నారు. ప్రభువారు ఇక్కడికి వచ్చి ఆదాం దగ్గర ఎప్పుడైతే మనకి శిక్ష పడిందో ఆ శిక్షను ఆయన క్యాన్సిల్ చేశారండి. ఆ శిక్షను ఆయన మీద వేసుకొని ఆయన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించి మనల్ని శిక్ష నుండి విడుదల చేశారు. ఇది మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇండియా కాన్స్టిట్యూషన్ని, చట్టాన్ని అతిక్రమించడం వలన కొంతమందికి జైలు శిక్ష పడిందండి. వారు జైల్లో ఉన్నారు. జైల్లో ఉండి వారు అనుకుంటున్నారు, ఇప్పుడు నేను చట్టాన్ని పాటిస్తాను, మంచిగా ఉంటాను, మంచిగా జీవిస్తాను అని. జైల్లో ఉండి చట్టాన్ని ఎంత మంచిగా పాటించినా ఉపయోగం ఉండదు, అసలు అర్హతే ఉండదు. అంటే చట్టాన్ని పాటించడానికి అర్హత జైల్లో ఉన్నప్పుడు ఉండదు. మరి ఏం జరగాలి? ముందు ఆ జైలు నుండి బయటికి రావాలి, విడుదల అవ్వాలి. విడుదల అయినప్పుడు మాత్రమే మరలా చట్టాన్ని పాటించడానికి అర్హత అనేది కలుగుతుంది. ఎగ్జాక్ట్గా మానవులు కూడా ఇంతేనండి. మానవులు ఎప్పుడైతే తప్పు జరిగి ఆదాం దగ్గర శిక్ష పడిందో అప్పటి నుంచి శిక్షలోనే ఉన్నారు. ఆ శిక్షలో ఉండి ధర్మశాస్త్రాన్ని ఎంత బాగా పాటించాలని ప్రయత్నించినా వారి వల్ల కాలేదు. సో అప్పుడు ప్రభువారు ఏం చేశారంటే, ప్రభువారు వచ్చి ముందు మానవుల మీద ఉన్న శిక్షను తీసివేసి వాళ్ళు ధర్మశాస్త్రాన్ని పాటించడానికి నీతిమంతుగా ఉండే అర్హతను ఆయన కలిగించారు. సో యేసు ప్రభువారు మానవుల్ని నీతిమంతులుగా తీర్చారు. ధర్మశాస్త్రము పాటించడానికి అర్హత అనేది కలుగజేశారు. సో మరి జైలు నుంచి విడుదలైన తర్వాత మళ్ళీ ధర్మశాస్త్రాన్ని విధిగా పాటించాలి. ఒకవేళ పాటించని పక్షంలో మళ్ళీ శిక్ష పడుతుంది. సో అర్థం చేసుకోవాలండి మనందరం. ప్రభువారు ఇక్కడికి దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి వచ్చారు. మనల్ని అందులో ప్రవేశించమంటున్నారు. ఎందుకంటే మన జీవితం దేవుని రాజ్యంలో ఉండడానికి డిజైన్ చేయబడింది. ఈ లోకంలో ఉండి మనం సంతోషంగా ఉండలేము, మనశ్శాంతిగా ఉండలేము. జీవితం అనేది వేదనకరంగా ఉంటుంది. సో మనం రాజ్యం మారాలి, మన ధర్మశాస్త్రం మారాలి, మన అధికారి మారాలి. ఇలా మారినప్పుడు మాత్రమే మన జీవితం అనేది బాగుపడుతుంది అని చెప్తున్నారండి.
ఎంతమంది ఈ లోకంలో చాలా సంవత్సరాల నుంచి చర్చిలకు వెళ్తున్నారు, పండగలు పాటిస్తున్నారు, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు, కన్నీటి ప్రార్థనలు చేస్తున్నారు. మీ జీవితంలో ఎలాంటి మార్పు అయినా కలిగిందా ఇప్పటి వరకు? ఎలాంటి మార్పు కలగదండి. ఎందుకంటే మీరు దేవుని రాజ్యంలో లేరు. దేవుని రాజ్యంలో ఉంటేనే మన జీవితంలో ఏదైనా మార్పు కలుగుతుంది. మేము ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన దేవుని రాజ్యంలోకి ప్రవేశించరు అంటున్నారు. మనం వాక్యంలో చూద్దాం చూడండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనించినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అని చెప్తున్నారు. సో ప్రభువా ప్రభువా అని ఎంత ప్రార్థించినా, ఎంత ఆయనకి ఆరాధన చేసినా ఉపయోగం లేదంటండి. పరలోకమందున్న తండ్రి చిత్తం ప్రకారం చేసినప్పుడే ఉపయోగం ఏమైనా ఉంటుంది అని చెప్తున్నారు. మేము అలా కాదండి, చాలా సిన్సియర్గా సీరియస్గా ఆదివారం ప్రార్థన చేస్తున్నాం, క్రిస్మస్ పండుగ చేస్తున్నాం, ఈస్టర్ చేస్తున్నాం అని అంటారా? దాన్ని కూడా మనం చూద్దామండి. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో మనం గమనించినట్లయితే, మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు వ్యర్థముగా వారి ఆరాధన ఉంటుందని చెప్తున్నారు. మానవులు కల్పించిన విశ్రాంతి దినం అంటే ఆదివారం, మానవులు కల్పించిన క్రిస్మస్సు, మానవులు కల్పించిన ఈస్టరు, లెంట్, ఏదైనా సరే మానవులు కల్పించినవన్నీ ఎలా అయితే ఆరాధిస్తున్నారో మీరు, మీ ఆరాధన అనేది వ్యర్థమైనదిగా ప్రభువు చెప్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు ఈ వ్యర్థమైన ఆరాధన వలన. మనం ఎప్పుడైతే దేవుని రాజ్యంలోకి వెళ్తామో, ఎప్పుడైతే నిజమైన ఆరాధన అంటే ఏంటో తెలుసుకుంటామో, దేవుని మార్గంలో ఎప్పుడైతే నడుస్తామో అప్పుడే మన జీవితం ఏదైనా మారడానికి అవకాశం ఉంటుందండి. ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అవుతారు అని మనం చూసినట్లయితే దాని విషయం మనం ఏమర్థం చేసుకోవాలి? ఈ రోజున అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. దేవుని రాజ్య సభ్యులు మాత్రం విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నారండి. విశ్రాంతి దినం కూడా ఒక ఆజ్ఞగా ప్రభువారు మనకిచ్చారు. నాలుగో ఆజ్ఞగా విశ్రాంతి దినంను పరిశుద్ధంగా ఆచరించవలను అని ఉంది. ఈ రోజున ఎంతమంది అయితే ఆజ్ఞను అతిక్రమిస్తున్నారో వాళ్ళందరూ అన్ని ఆజ్ఞల విషయంలో అపరాధి అవుతున్నారు. సో మనందరం గమనించాలి. ఇప్పుడు చెప్తున్న సువార్తలు కానివ్వండి, ఈ లోకంలో బోధించే మత బోధకులు కానివ్వండి, అబద్ధమైన సువార్తను ప్రకటించి ప్రజల్ని మోసం చేస్తున్నారు. మనం మోసపోకూడదండి, మోసపోకూడదు. దేవుడు వెక్కిరింపబడ్డు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని చెప్తున్నాడు. సో మోసపోవద్దని ప్రభువారు ముందుగానే చెప్తున్నారు. అబద్ధ బోధకులు మీ మధ్య ఉన్నారు, అసత్యాన్నే మీకు బోధిస్తారు. సో వారు గొర్రెల చర్మాన్ని తొడుక్కున్న తోడేళ్ళు లాంటి వారు, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, వారు వాళ్ళ మతంలో ఒకరిని కలుపుకొనడానికి ఆకాశాన్ని భూమిని చుట్టి వస్తారు అని ప్రభువారు మనకి ముందుగానే తెలియజేశారండి. ఇన్ని తెలియజేసిన తర్వాత కూడా మోసపోతే అది మన తప్పే అవుతుంది. సో మనం మోసపోవద్దండి. దేవుని రాజ్యం గురించి ఎప్పుడైతే మనకి అర్థమవుతుందో, ఎప్పుడైతే మనం దానిలోనికి ప్రవేశిస్తామో అప్పుడే మన జీవితం మారుతుందని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగే యేసుప్రభు వారు ఇక్కడికి ఎలాంటి సిలువ సువార్తను కానీ క్రైస్తవ మతాన్ని కానీ ప్రకటించడానికి రాలేదు. దేవుని రాజ్య సువార్తను మాత్రమే ప్రకటించారు యేసుప్రభు వారు. శిష్యులు ఇప్పుడు Bapatla Ecclesia of Yashua Messiah ద్వారా కూడా దేవుని నిజమైన సువార్త మాత్రమే ప్రకటించబడుతుంది. మీరందరూ విని మారుమనసు పొంది దేవుని రాజ్యంలోనికి రావాలి అని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి మరియు పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.